అంబరీష, రాజేంద్ర, సర్వలోకాల్లో ఉన్న తీర్థదేవతలు ఈ వైశాఖ మాసంలో భూమి మీదకు వచ్చి సముద్రాల్లో, నదుల్లో, చెరువుల్లో, సెలయేళ్లలో చేరుకొని ఉంటారు. అందుచేత బహిరంగ ప్రదేశాల్లో ఉండే అలాంటి జలాశయాల్లో స్నానం చేయడం చాలా పుణ్యాన్ని కలిగిస్తుంది. అలాంటి తీర్థాల్లో వైశాఖ స్నానం చేయమని జీవులను వారు చేసిన పాపాలు తొందర పెడుతుంటాయి. తీర్థ స్నానం చేయగానే పాపాలన్నీ ఆ జీవుని వదిలి పారిపోతాయి. సర్వతీర్థ దేవతలు బ్రహ్మముహూర్తం మొదలుకొని అంటే తెల్లవారుజామున నాలుగు గంటలు మొదలుకొని ఉదయం ఆరు గడియలు పొద్దు ఎక్కే వరకు అంటే సుమారు ఎనిమిది గంటల వరకు నదుల్లోనూ, సరస్సుల్లోనూ, చెరువుల్లోనూ, నూతి నీళ్ళలో కాకుండా నివసిస్తారు. ఆ సమయంలో తీర్థాలలో స్నానం చేసిన వారి వారి పాపాలను ఆ తీర్థదేవతలు పోగొట్టి వారిని పవిత్రులను చేస్తారు. శ్రీహరి ఆజ్ఞ చేత తీర్థదేవతలు ప్రతిరోజు అలా తీర్థాల్లో స్నానమాడిన వారి పాపాలను నశింపజేస్తూ తిరిగి తమ తమ స్నానాలకు వెళ్ళిపోతుంటారు. అంటే వేకువని నాలుగు గంటల నుండి సూర్యోదయమైన తర్వాత ఎనిమిది గంటల వరకు చేసిన స్నానాదులే జీవులకు పుణ్యఫలాన్ని ఇస్తాయి అని గ్రహించాలి.